తెలుగు తెరపై మరో కళాఖండం సిరివెన్నెల. కళా తపస్వి కె విశ్వనాథ్ గారి కెరీర్లో మైలురాయిగా నిలిచిపోయిన సినిమాల్లో ఇదొకటి. శాస్త్రీయ సంగీత ప్రాధాన్యమున్న సిరివెన్నెల సినిమా పంతొమ్మిది వందల ఎనభై ఆరులో విడుదలై అద్భుత విజయాన్ని సొంతం చేసుకుంది. పూర్ణోదయ మూవీ క్రియేషన్స్ పతాకం నుంచి వచ్చిన మరో ఆనిముత్యం ఈ సినిమా కథ ఓ అంధుడైన ఫ్లూటిస్టు హరిప్రసాద్ గారు మూగమ్మాయి అయిన ఓ ఆర్టిస్టు చుట్టూ నడుస్తుంది. కెవి మహదేవన్ గారి సంగీతం సమకూర్చిన ఈ సినిమాలోని పాటలన్నీ ఇప్పటికీ తెలుగు లోగిళ్ళలో వినిపిస్తూనే ఉంటాయి. అన్ని పాటల్ని సీతారామ శాస్త్రి గారే రాశారు. ఈయనకు పాటల రచయితగా ఇదే తొలి సినిమా. ఈ సినిమాతో చేబ్రోలు సీతారామ శాస్త్రి గారి పేరు తెర మీద సిరివెన్నెల సీతారామ శాస్త్రిగా మారింది. విధాత తలపున ప్రభవించేది పాటకు సీతారామ శాస్త్రి గారికి ఉత్తమ గేయ రచయితగా, ఉత్తమ గాయకుడిగా ఎస్వి బాలసుబ్రహ్మణ్యం గారు, మూన్మూన్ సేన్ ఉత్తమ సహాయ నటిగా, ఎంవి రఘు ఉత్తమ ఛాయాగ్రాహకుడిగా నంది పురస్కారాలు అందుకున్నారు. చక్కటి సంస్కృతి సాంప్రదాయాలు కలబోసిన కథా కథనాలతో ప్రేక్షకుడికి పంచభక్ష పరమాన్నాలను వడ్డించే విశ్వనాథ్ గారును సిరివెన్నెల కథ మాత్రం చిత్రవధకు గురిచేసిందట. మాటలు రాని అమ్మాయేంటి, కళ్ళు కనపడిన అబ్బాయేంటి, ఈ కథను ఎందుకు తీసుకున్నానని బాధపడిన రోజు లేదంట. మధ్యలో వదల్లేను, అలాగని కంటిన్యూ చేయలేనని మానసికంగా చిత్రవధకు గురయ్యారట. అంతలా విశ్వనాథ్ గారిని ఇబ్బంది పెట్టిన ఈ కథ చివరికి తెలుగు సినీ చరిత్రలో ఓ కళాఖండమై నిలిచింది. సీతారామ శాస్త్రి గారు ఈ సినిమాతోనే సినీ రంగ ప్రవేశం చేశారు. తన తొలి సినిమాకే చిరస్థాయిగా గుర్తుండిపోయే పాటలందించి శభాష్ అనిపించుకున్నారు. వాస్తవానికి తన సినిమాలన్నిటికీ వేటూరి గారి చేత పాటలు రాయించుకునే విశ్వనాథ్ గారిపై ఏదో కారణం చేత ఆ సమయంలో వేటూరి గారు అలిగారట. దీంతో ఆయన్నెందుకు ఇబ్బంది పెట్టడమని సీతారామ శాస్త్రి గారిని పిలిపించి రాయించుకున్నారట. అప్పటికి ఆయన టెలిఫోన్ డిపార్ట్మెంట్లో ఉద్యోగి, సెలవుపై వచ్చి మరీ ఈ సినిమాకు పాటలు రాశారు. తొలత భరణి పేరుతో కథలు, పాటలు రాసేవారాయన. సిరివెన్నెలతో తన తొలి సినిమాని ఇంటి పేరుగా నిలుపుకున్నారు. అలాగే ఈ సినిమాలో హీరో వేణువు నుంచి వచ్చే సంగీతాన్ని ప్రఖ్యాత వేణుగాన విద్వాంసులు హరిప్రసాద్ చౌరసియా గారు అందించారు. ముఖ్యంగా ఈ సినిమాలో ఓంకార సంబంధమున్న విధాత తలపున ప్రభవించేది పాట రాయడానికి సీతారామ శాస్త్రి గారికి వారం రోజులు పట్టిందట. సిరివెన్నెల సినిమా పంతొమ్మిది వందల ఎనభై ఆరులో విడుదలై పాతికేళ్లకు పైనే అయినప్పటికీ ఈ చిత్రం గురించి ఇంకా మాట్లాడుకుంటూనే ఉంటారు. ఏ తరానికైనా నచ్చే ఈ ప్రేమ కథ ఎప్పటికీ చిరిగిపోదు. తెలుగు చలనచిత్ర చరిత్రలో ప్రేక్షకుల మనసుల్లో చెరగని ముద్ర ఈ సిరివెన్నెల సినిమా.